హీరో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించబోతుందని ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్ జేపీఆర్ ఫిలిమ్స్ అధినేత పవన్ గంగా ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం అధ్యక్షులు టోనీబాబు ఆశాభావం వ్యక్తం చేశారు ఈ నెల ఇరవై నాలుగున ఆ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న నేపథ్యంలో వారు ఆదివారం సాయంత్రం నెల్లూరు నగరంలోని ఎస్టు సినిమాస్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించబోతుందని ఈ చిత్రంలోని సన్నివేశాలు ప్రతి ఒక్కరి గుండెను హత్తుకుంటాయన్నారు ఈ చిత్రం ముందు రోజు ఇరవై మూడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బెనిఫిట్ షో ఉంటుందని ఆ తర్వాత ఇరవై నాలుగవ తేదీ ఆరు గంటల నుంచి షోలు మొదలవుతాయని ఇది మెగా అభిమానులు సినీ ప్రేక్షకులకు శుభవార్తేనన్నారు పవన్ కళ్యాణ్ అటు రాజకీయం ఇటు సినిమా రంగంలో రాణిస్తూ ముందుకెళ్తున్నారని అన్నారు ఈ సినిమా తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని తెలియజేస్తుందన్నారు ఇంకా పలు విషయాలను వారు వెల్లడించారు అనంతరం జనసేన నెల్లూరు సిటీ అధ్యక్షులు దుగ్గుశెట్టి సుజయ్ బాబు మాట్లాడారు హరిహర వీరమల్లు చిత్రం విడుదలతో నెల్లూరులో పండుగ వాతావరణం నెలకొంటుందన్నారు అభిమానులు గర్వపడేలా ఈ సినిమా ఘన విజయం సాధించబోతుందన్నారు ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ అభిమానులు థియేటర్ మేనేజ్మెంట్ తదితరులు పాల్గొన్నారు పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని మరియు రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని ముఖ్యంగా ఈరోజు మన అరహర వీరమల్లు సినిమా డిస్ట్రిబ్యూటర్ అయిన మన పవన్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఎందుకంటే అభిమానులు ఒక పండగ వాతావరణంలో రేపు ఇరవై మూడో తేదీ నుంచి నెల్లూరు జిల్లాలో ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జన సైనికులు పండగ వాతావరణంలో ఈ సినిమా చూడబోతున్నాం దాని గురించి ఇప్పుడే పవన్ అన్న గారు అన్నీ చాలా క్లుప్తంగా కొంత కొంతమే చెప్పారు మీకు నేను ఇంతకపోయినప్పుడు పూర్తిగా నాకు కొన్ని డేటా చెప్పేటప్పుడు నేను నేనే చాలా ఆనందపడ్డాను ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇదివరకు తీసిన సినిమాలు వేరు ఇప్పుడు తీస్తున్న సినిమా వేరు ఆయన రాజకీయము ఈ సినీ ఫీల్డ్ని రెండును ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు ఈ సినిమా ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రేక్షకుడు చూసి గుండెల మీద చేసుకొని ఖచ్చితంగా చెప్పగలుగుతాడు పెద్ద హిట్ అని పవన్ కళ్యాణ్ గారు తీసిన ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు ఆదరించాలని ఈ సినిమా కొన్న మన డిస్ట్రిబ్యూటర్ గారైనా వారు కూడా డబ్బులు రావాలని మనసారా మనస్ఫూర్తి కోరుతున్నాను అంతేకాకుండా జిల్లా ప్రజలు ఎటువంటి అభిమానమైన ఈ సినిమాని ఆదరిస్తారని క్లుప్తంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఈ సినిమాలో పాత్రలు నిజంగా ఊహించలేనివి పదిహేడు వందల ఎనభై సంవత్సరంలో తీసిన యథార్థ కథ ఈ చిత్రం నిజంగా మీరు చూస్తే ప్రతి ఒక్క అంశము చాలా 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 బాగుంటుంది ఎందుకంటే ఆ రోజు ఏ విధంగా మన పురాతనంలో జరిగిన సంఘటన యథార్థ సంఘటనలన్నీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క అంశం చూస్తూ ఉంటే చాలా బాగుంటుందని ఏం రత్నం గారు కూడా నిన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఈరోజు అన్న కూడా నీట్గా చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు మేము అభిమానులకి కార్యకర్తలకి ఈ సినిమా చాలా బాగుంటుంది తెలుగు ప్రేక్షకులు కూడా అందరు ఆదరిస్తారు అదేవిధంగా చూస్తే కీరవాణి గారు గారు ఆడ ఆడియో చాలా బాగుంది కూడా తెలియజేస్తూ ఉన్నారు అంతేకాకుండా ఈ సినిమా ఏం రత్నం గారు కృషి తర్వాత పెద్ద హిట్టు అవుతుందని ఈ సందర్భం తెలియజేస్తూ ఈ సినిమాకున్న పవన్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అభిమానులకి ప్రత్యేకంగా ఇరవై మూడో తేదీ నుంచి మన నెల్లూరు జిల్లాలో పండగ వాతావరణం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం మనం అంతా కలిసి రేపు ఈ సినిమాను చూడాలని ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై జనసేన జై హింద్ ఇరవై మూడో తారీఖు నైట్ నైన్ థర్టీ నుంచి ప్రీమియర్ షోలు మొదలవబోతున్నాయి హరిహర వీరమల్లు మూవీ నెల్లూరు గుంటూరు డిస్ట్రిబ్యూషన్ రైట్స్ తీసుకున్నామండి జస్ట్ ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే యాక్చువల్గా రత్నం గారు మా మాతో ఉన్న చనువుతోటి మాకు ఆల్రెడీ మూవీని చూపించడం జరిగింది సో ఈ మూవీ చాలా త్రీ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్తో రత్నం గారు చాలా వ్యయప్రయాసాలు కోర్చి చాలా కొన్నిసార్లు పోస్ట్ పోన్ అయింది సో ఎప్పుడైనా అంత భారీ స్కేల్ మూ మూవీని ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు కొంత కొంత కరోనాస్ వచ్చాయి వాటి వల్ల కొద్దిగా డిలే అయింది సో ఫైనల్గా విజయవంతంగా రేపు ట్వంటీ థర్డ్ రిలీజ్ అవుతూ ఉంది ఆ మూవీ చూసిన అనుభవాలను పంచుకోవడానికి ఫ్యాన్స్ కూడా వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడానికని మేము జస్ట్ ఈ ప్రెస్ మీట్ మొదలెట్టాము ఈ మేము ఆ మూవీ ఒక అత్యద్భుతమైన దృశ్య కావ్యంలాగా ఉంది సో అందులో పవన్ కళ్యాణ్ గారిని అసలు ఇంతవరకు మనం చూసింది సినిమా సినిమాల్లో ఎట్లా చూసామో దానికి అదంతా ఒక ఎత్తు అయితే ఈ ఒక్క మూవీలో అసలు పవన్ కళ్యాణ్ గారి నట విశ్వరూపం చూ చూడబోతున్నాం సో అంత బాగా ఆయన సెట్ అయ్యారు ఆయన ఎప్పుడు అంటుంటారు సనాతన ధర్మం అని సో ఆయన ఐడియాలజీకి తగ్గ ఒక ఇంటర్లింక్డ్ పాయింట్ తోటి ఒక అత్యద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఆయన అసలు యాక్షన్ ఎపిసోడ్స్లో కష్టపడిన విధానం కానివ్వండి ఆ జర్నీలో ఆయన పడ్డ కష్టం కూడా కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తుంది ఈ మూవీలో అందువల్లే చెప్తున్నాను ఆయన ఎట్లయితే పొలిటికల్ కెరీర్లో ఈరోజు పీక్స్లో ఉన్నారో ఈ మూవీ ఆయన్ని ఈవెన్ సినిమా రంగంలో కూడా ఆయన్ని మరో మెట్టెక్కిచ్చే ఖచ్చితమైన మూవీ అవుతుంది ఇది సో ఇందులో క్లైమాక్స్ కానివ్వండి ఇంటర్వ్యూల్ కానివ్వండి వేరే లెవెల్లో ఉంటాయి సో అది మా ఎగ్జైట్మెంట్ని ఫ్యాన్స్ తోటి షేర్ చేసుకోవడం కోసం అని చెప్పి ఈ ఇది ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సో ఆయన క్యాడర్కి ఆయన హై లెవెల్కి తగ్గ కొన్ని ఎపిసోడ్స్ కూడా ఉంటాయి సో మేము చాలా ఆనందంగా ఉన్నాం ఖచ్చితమైన బ్లాక్ బస్టర్ కొడుతుంది మేము ఫ్యాన్స్ నుంచి కూడా అన్ని రకాల సహాయ సహకారాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మా వైపు నుంచి కూడా మీకు అన్నీ ఉంటాయి మీకు ఏ చిన్న స్టేషన్లో ఏ టైం నైన్ థర్టీ షో కావాలన్నా ఏది కావాలన్నా మాకు జస్ట్ మెసేజ్ చేయండి ఇమ్మీడియట్గా మినిట్స్లో మీకు అరేంజ్ చేస్తాము సో దీని అందరం కూడా మనకు పవన్ కళ్యాణ్ గారి పండగ స్టార్ట్ కాబోతుంది ట్వంటీ థర్డ్ ఈవినింగ్ నుంచి సో అందరం కలిపి ఎంజాయ్ చేద్దామని చెప్పి నేను మెయిన్ ఫ్యాన్స్కి ఎక్స్ప్రెస్ చేయడం నా హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేయడం కోసం అని చెప్పి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాను నమస్కారం ఈ నెల ఇరవై నాలుగో తారీఖు అభిమానులందరికీ మా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ ఒక పండగ వచ్చిన దినం కానీ దానికి ఒకరోజు ముందరగానే ముందర రోజు రాత్రి నుంచే నెల్లూరు నగరంలో అదే కానీ నెల్లూరు జిల్లాలో జేపీఆర్ ఫిలిమ్స్ అధినేత శ్రీ పవన్ కుమార్ గారి పంపిణీదారులు ఈ ఆధ్వర్యంలో ఇక్కడ నెల్లూరు జిల్లాలో హరిహర వీరములు చిత్రం యొక్క ప్రీమియర్ షోని ఇరవై మూడో రాత్రి నుంచే ప్రదర్శించడం జరుగుతుంది అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏం రత్నం గారు నెల్లూరు జిల్లావాసి ఆయన అత్యంత ప్రతిష్టాత్మకంగా పవన్ కళ్యాణ్ గారితోనే వెను వెంటే గత పాతిక సంవత్సరాల నుంచి ఆయనతోనే ఉంటూ నాడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే ఖుషి ముందర ఖుషి తర్వాత అని చెప్పి సినిమాని వేరేజు వేసే స్థాయిలో ఆ సినిమాని తీశారో ఈరోజు రిలీజ్ కాబోతున్న హరిహర వీరమనుల చిత్రం ఒక యోధుల చిత్రం ఖచ్చితంగా అదే తరహాలో గత పాత సినిమా రికార్డులన్నీ తుడిచిపారేసి ఈరోజు సరికొత్త రికార్డుల దిశగా పవన్ కళ్యాణ్ గారు ఈ చిత్రంలో మనకు కనిపించడం అనేది జరుగుతుంది దయచేసి అభిమానులందరూ ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖు కాదు ఇరవై మూడో తారీఖు రాత్రి నుంచే మన పండగ వాతావరణాన్ని మొదలు పెట్టుకుందాం అదేవిధంగా సినిమా భారీ విజయం చేకూరాలని చెప్పి కోరుకుంటూ అదే ఏం రత్నం గారికి కానీ అదే నెల్లూరు జిల్లాకు పంపిణీ చేసిన డాక్టర్ పవన్ కుమార్ గంగగారికి కానీ మంచిగా డబ్బులు వచ్చి ఇంకా మా పవన్ కళ్యాణ్ గారితో ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నెల్లూరు జిల్లాకి పంపిణీదారులుగా ఉన్నటువంటి పవన్ కుమార్ గారికి ంక్షన్ అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విజ్ పీఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ యాంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్